ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ రామకృష్ణాయ తే నమః. భారతదేశం నుంచి అమెరికాకి వెళ్ళాడు స్వామి వివేకానంద. తన గురువు అయినటువంటి రామకృష్ణుల వారి యొక్క వాగామృతాన్ని ప్రపంచమంతా పంచడానికి. ఈ ప్రక్రియలో ఆయనకి ఈవేళ మనం ఏమైతే గొప్ప దేశాలుగా భావించి మనం వాటిని చూసి తరించాలని భావించే స్థాయిలో మనం ఉన్నామో, ఆయన ఆనాడు కూడా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఆ దేశ పౌరుల యొక్క గొప్పతనాన్ని, మంచితనాన్ని స్వయంగా వీక్షించడమే కాదు, వారి చేత పూజలు కూడా అందుకున్నాడు. ఆ సందర్భంలో అనేక మందిని వాళ్ళని కలిసేవారు. వారిని కలిసి తమకున్నటువంటి అనేక రకాలైనటువంటి పరిస్థితుల్ని, ఈటి బాధల్ని, సందేశాలని, సందేహాల్ని, సంశయాలని, సమస్యల్ని చెప్పి వారి నుంచి సమాధానాన్ని పొంది ఆత్మతృప్తితో అక్కడి నుంచి వెళ్ళేవారు. ఓ సందర్భంలో అమెరికాలో అతిపెద్ద కోటీశ్వరుడిగా చెప్పబడేటటువంటి, అమెరికాలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద కోటీశ్వరుడిగా చెప్పబడేటటువంటి రాక్ ఫెల్లర్ కూడా స్వామి వివేకానంద యొక్క గదిలోకి చాలా వేగంగా లోపలికి వచ్చాడు. స్వామి వివేకానందని తన కార్యక్రమాల్లో తను నిమగ్నమై ఉన్నాడు. వచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నటువంటి విషయం తెలీదు. కాసేపటికి ఆయనకేమనిపించిందంటే తనలో ఉన్నటువంటి అహాన్ని తృప్తిపరచుకునే దాంట్లో భాగంగా, ఎట్లాగో ఆత్మసంతృప్తి లేదు కదా, తృప్తిపరచుకునే దాంట్లో భాగంగా నేనెవరో తెలుసా అన్నారు. వెంటనే వివేకానంద స్వామి అతని గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తుని సూచనప్రాయంగా ఆయనకి చెప్పిన తరువాత అతను పాదాక్రాంతుడై వివేకానంద స్వామి ఒక మాట అడిగాడు. నేను మీకు ఏం చేయమంటారు అని అడిగాడు. నాకు మీరేం చేయాల్సిన అవసరం లేదు, ఈ ప్రపంచంలో అన్నం కోసం, ఈ ప్రపంచంలో విద్య కోసం, ఈ ప్రపంచంలో జీవించడమే కష్టంగా భావించేటటువంటి శ్రమజీవుల యొక్క ఆనందానికి ఏమైనా చేయండి అన్నాడు. కొన్ని రోజుల తర్వాత తిరిగి మళ్ళీ ఇదే రాక్ ఫెల్లర్ వచ్చారు. వచ్చి స్వామి వివేకానందకి ఒక కాగితాలతో కూడినటువంటి ఒక కట్టను ఆయన ముందు పెట్టి దీన్ని చూడండి అన్నాడు. చూశాడు వివేకానంద స్వామి. చూస్తే కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తిని రాక్ ఫెల్లర్ ఫౌండేషన్గా ఆయన మార్చి దానికి అంకితం లేకపోతే సమర్పణ చేస్తున్నటువంటి లిఖితపూర్వకమైన ఆధారాలతో కూడినటువంటి పత్రాలు అవి.
ఆయన అడిగాడు, ఇంత చేశాను నాకు ధన్యవాదాలు చెప్పరా మీరు అని. వారి భాషలో why you should not say about me a little word thanks. దానికి స్వామి వివేకానంద ఏమన్నా అంటే నవ్వుతూ, మీరు నాకు ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే మీ చేత ఒక మంచి సద్వినియోగమైనటువంటి మార్గంలో మిమ్మల్ని తీసుకోబోయినటువంటి కోట్ల మందికి దుర్వినియోగం కాకుండా మీ ధనాన్ని సద్వినియోగం చేసినందుకు మీరు నాకు ధన్యవాదాలు చెప్పాలి అన్నాడు. ఎందుకంటే భారతదేశం యొక్క మట్టిలో, భారతదేశం యొక్క గాలిలో, భారతదేశం యొక్క నీళ్లలో, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు లేకపోతే ఇంకా చెప్పాలంటే చరాచరాలలో, అంటే కదిలేటటువంటి కదలనటువంటి స్థాణువులైనటువంటి కొండల్లో కూడా ఉన్నటువంటిది ఒక్కటే, పరోపకారమే మన ఊపిరిగా బ్రతికేటటువంటి ఏకైక దేశం ప్రపంచంలో ఎక్కడైనా ఉందంటే అది భారతదేశం మాత్రమే. ఎందుకంటే మహాభారతంలో ఓ చిన్న కథ ఉంది. ఇది స్వామి వివేకానందులు ఓ సందర్భంలో సభలో చెప్పినటువంటి కథ ఇది. ధర్మరాజుతో కూడినటువంటి ఆ పాండవులు అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు కౌరవుల మీద. సాధించిన తర్వాత రాజ్యాధికారాన్ని పొంది తను దగ్గరున్నటువంటి అపారమైనటువంటి ధనరాశుల్ని, ఇతరత్రమైనటువంటి భూవసతుల్ని అతను అందిస్తూ ఉన్నాడు. ఎవరు? ధర్మరాజు ఆశ్రితులందరికీ కూడా, ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా. ఆ సందర్భంలో ధర్మరాజులో కూడా అహం పుట్టడం ప్రారంభమైంది. నేను మాత్రమే కదా ఇంత గొప్ప దాన ధర్మ కార్యక్రమాలు చేయగలము, ఇంకెవరి వల్ల అవుతుంది అనేటటువంటిది పసిగట్టినటువంటి ఆ భావాన్ని మొగ్గగా లేకపోతే మొక్కగా ఉన్నప్పుడే తుంచివేయాలి. అంటే ఈ ప్రపంచంలో బైబుల్ కూడా ఒక మాట చెప్తుంది, సూది సందులోకి ఏనుగునైనా దూర్చవచ్చులేమో కానీ దైవ సామ్రాజ్యంలోకి ధనవంతుడు అడుగిడలేడు. ధనవంతుడికి ఉండేటటువంటిది నేను అన్నటువంటి అహం, ధనం లేనటువంటి వాడికి ఉండేది నా దగ్గర ఏదీ లేదు అనేటటువంటి మంచితనం. జ్ఞాని దగ్గర ఉండేది ధనమున్నా లేకున్నా ఈ శరీరం శాశ్వతం కాదు, మనం శాశ్వతం కానప్పుడు ఈ సమస్త పదార్థాలు కూడా శాశ్వతం కాదు అన్నటువంటిది విశ్వసించడం. ఆ విశ్వాసాన్ని ధర్మరాజులో పుట్టించడం కోసం మరుగున పడ్డటువంటి ఆ విషయాన్ని తిరిగి ఆయనకి జ్ఞాపకం చేయడం కోసం ఒక యాగం చేయించాడు. ఆ యాగంలో భాగంగా వాళ్ళు అశ్వమేధ యాగం, ఆ యాగంలో భాగంగా యాగరక్షణకు వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ మయూరధ్వజుడు అనేటటువంటి రాజు చేతిలో వాళ్ళందరూ కూడా ఓటమి పాలయ్యారు.
ఓటమి పాలైనటువంటి ఆ ప్రక్రియలో ధర్మరాజు కూడా యుద్ధానికి వెళ్ళినప్పుడు కృష్ణుడు చెప్పాడు, నాయనా ధర్మరాజా, ఆయన జగన్నాటక సూత్రధారుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆయనకి తెలియందేముంది కృష్ణ భగవానుడికి? భగవంతుడు ఎవరినైతే ఆవేశిస్తాడో లేకపోతే భగవంతుడు ఎవరినైతే ఇష్టపడతాడో వాడికి జ్ఞానాన్ని ఇస్తాడు. భగవంతుడిని ఇష్టపడనటువంటి వ్యక్తికి ధనాన్ని ఇస్తే ఇవ్వచ్చేమో, కానీ సద్వినియోగం చేసే జ్ఞానం ఉండాలంటే మాత్రం భగవంతుని కృప ఉండాల్సిందే. భగవంతుని కృపతో ధర్మరాజుకు ఒక సలహా ఇచ్చాడు. మనం ఈ రకమైనటువంటి సైన్యంతో కూడిన యుద్ధంలో తామ్రధ్వజుడు అనేటటువంటి మయూరధ్వజుని యొక్క కుమారుణ్ణి కానీ మనం మయూరధ్వజుడిని కానీ గెలవడం సాధ్యం కాదు. అందుకని మనం అతన్ని కపటోపాయంతో జయిద్దాం. అతని మరణం కానీ మనం కానీ చూడగలిగితే అతని మరణంతో ఈ యుద్ధ పరిసమాప్తి అవుతుంది అని చెప్పి ఇద్దరూ కూడా వేషం మార్చినటువంటి వారై లోపలికి వెళ్ళారు. మయూరధ్వజుణ్ణి కలిశారు. కలిసి అడిగారు, ఏమని? అయ్యా, మాకు నీ భార్యాబిడ్డలు కోస్తూ ఉన్నప్పుడు సగభాగమైనటువంటి కుడిపక్క శరీరం మాకు కావాలి అన్నాడు. మయూరధ్వజుడు అలాగే మంచిదే, నా దగ్గరికి వచ్చి ఏ ఒక్కరూ కూడా లేదు ఈ ఇవ్వలేదు అనేటటువంటి భావజాలంతో వెళ్ళకూడదు. అంతేకాదు, మీరు నా నుంచి కోరింది నా దగ్గర ఉన్నదే కదా, ఇంకివ్వడానికి ఇబ్బంది ఏముంది అనేటటువంటి ఉద్దేశంతో తన భార్యాబిడ్డల యొక్క సమక్షంలో తన భార్యాబిడ్డల చేత కోయిస్తూ ఉన్నప్పుడు ఎడమ కంటి నుంచి కాస్త కన్నీరు జాలువారుతూ ఉంటే ఆ సందర్భంలో ధర్మరాజు అడిగాడు, మీరు బాధపడుతున్నారా మాకు ఈ విధంగా అర్ధ శరీరాన్ని ఇవ్వడానికి అన్నాడు. అయ్యో, నా అర్ధ శరీరం ఇవ్వడం గురించి బాధపడడం లేదు, కుడి పక్కన ఉన్నటువంటి శరీరం దానానికి లేకపోతే పరోపకారానికి లేకపోతే ఇతరమైనటువంటి వ్యక్తుల యొక్క మనసులో ఉన్నటువంటి కోరికని ఉపశమింపజేయడానికి ఉపయోగపడుతూ ఉందే, అయ్యో నా శరీరం అంటే ఎడమవైపు ఉన్నటువంటి భాగం ఉపయోగపడడం లేదే అన్నటువంటి ఒక పవిత్ర భావనని వ్యక్తం చేసి ధర్మరాజులో ఉన్నటువంటి అహంకారాన్ని తుంచివేశాడు. ఇప్పుడు ఆలోచించండి మిత్రులారా, ఈ లోకంలో ధనం సంపాదించడం, అధికారాలు సంపాదించడం శాశ్వతం కాదు. కారే రాజులు రాజ్యములు కలుగవే వారేరి గర్వోన్నతింబుందిరే. ఈ లోకంలో పెద్ద పెద్ద రాజులు మాంధాత దగ్గర నుంచి ఈ రోజు దాకా పెద్ద పెద్ద రాజులు ఉన్నారు. వీళ్ళ పేర్లైనా అనుకుంటున్నారా, సిమిని అనుకుంటున్నారు, లేకపోతే ఇప్పుడు చెప్పినటువంటి మయూరధ్వజుడిని గుర్తు తెచ్చుకున్నాం, లేకపోతే మంచో చెడో ఈ ప్రపంచంలో పేద ప్రజలు కానీ అందరూ కానీ బాగుపడడానికి అవసరమైనటువంటి శాస్త్ర పరిశోధనలకి సహాయపడేటటువంటి రాక్ఫెల్లర్ ఫౌండేషన్ని స్థాపించినటువంటి రాక్ఫెల్లర్ని అనుకుంటున్నాం.
రోజుకి 2018, 2019 లెక్కల ప్రకారం రోజుకి 22 కోట్ల రూపాయలు దానం చేసినటువంటి విప్రో యాజమాన్య అధినేత అయినటువంటి అజీం ప్రేమ్జీని చేతులెత్తి నమస్కరిస్తాం. ఎందుకు? వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నందుక? కాదండి, వాళ్ళ దగ్గర ఉన్నది ఇతరులకు పంచినందుకు. భగవంతుడు మనకి ఎందుకు ఇచ్చాడు జ్ఞానము అంటే మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని ఇతరులకు పంచడానికి. మనకు భగవంతుడు ఎందుకు ధనాన్ని ఇచ్చాడు అంటే మన దగ్గర ఉన్నది తోటి వాళ్ళతో పంచుకునేదానికి. పంచుకుంటే పెరిగేటటువంటిది సంతోషం, దాచుకుంటే పుట్టేటటువంటిది లోభం, లోభం నుంచి పుట్టేటటువంటిది నాశనం. శ్రోత్రం శృతేనైవ చ కుండలేన దానేన పాణిర్నతు కంకణేన విభాతికాయ కరుణాపరాణాం పరోపకారాయ న చందనేన. మిత్రులారా, భర్తృహరి ఒకటే మాట చెప్పాడు, నాయనా చెవులిచ్చింది మంచి మాటలు వినడానికి, చేతులు ఇచ్చింది మంచి పనులు చేయడానికి, నీ శరీరం ఇచ్చింది పరులకు ఉపయోగపడడానికి. అంతేగాని మంచి ఖరీదైనటువంటి గుడ్డలు వేసుకున్నటువంటి ఈ జడ పదార్థాన్ని, ప్రాణం లేకపోతే ఇది జడమే, ఈ జడ పదార్థాన్ని కారుల్లోనూ బంగళాల్లోనూ ఉంచడానికి ఈ శరీరం భగవంతుడు ఇవ్వలేదు మిత్రులారా. మనకిచ్చినటువంటి మేధోపరమైనటువంటి జ్ఞానం, హృదయపరమైనటువంటి జ్ఞానం, శరీరపరమైనటువంటి శక్తి కేవలం సమాజానికి మాత్రమే ఇచ్చాడు. మనం ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు ఎంతే దూరం. చేసింది చెడని పదార్థం, శరీరం చెడిపోతుందేమో కానీ మనం చేసిన పాపం కానీ మనం చేసిన పుణ్యం కానీ చెడిపోదు. కాబట్టి మిత్రులారా, శ్రీరామకృష్ణ వివేకానంద శారదామాతల యొక్క కృపాకటాక్షాలతో మన హృదయం, మన బుద్ధి, మన శరీరం మంచి వైపే నడుచునుగాక. బుద్ధ భగవానుడు చెప్పినటువంటి ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి అనేటటువంటి మాటల్ని సదా గుర్తుపెట్టుకుందాం. అదేవిధంగా తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఈ విధానానికి అవసరమైనటువంటి బలాన్ని మనకి శ్రీరామకృష్ణ శారదామాతలు ఇచ్చి నడిపిస్తారు.